పంచభక్ష్య పరమాన్నాలు అంటే ఏమిటి? అందులో ఏమేమి ఉంటాయో తెలుసా? Hi friends, Kick Media YouTube ఛానల్కు స్వాగతం. పూజలు, పండుగలు, పెళ్ళిళ్ళు, శుభకార్యాలు ఏ సందర్భమైనా పంచభక్ష పరమాన్నాలు అనే పదం తెలుగు ఇంట్లో వినిపించకపోవడం చాలా అరుదు. ఇది ప్రాచీన భారతీయ సంస్కృతిలో ఒక ముఖ్యమైన సాంప్రదాయం. ఇది భారతీయ ఆచారాల్లో ఒక విశిష్టతను ప్రతిబింబిస్తుంది. ఈ పంచభక్ష పరమాన్నాల మాట వినగానే మనం ఊహించేది పండగ వాతావరణం, ఆనందంతో నిండిన సంస్కారం. పండుగలకు సంబంధించిన ఆహార పదార్థాలు, వాటి విధానాలు ఎంతో విలువైనవి. ఈ ఆచారం తరతరాలుగా మానవులకు అందించిన ఆహార నియమాలు, ఆరోగ్య నియమాల కలయిక. పంచభక్ష పరమాన్నాలు అంటే ఐదు రకాల భోజన పదార్థాలు ఉంటాయి. ఇది కేవలం రుచికరమైనవి కాకుండా శరీరానికి సమతుల పోషణిచ్చే విధంగా సిద్ధం చేస్తారు. పాంపరుసుడు అంటే ఏమిటి? ప్రాచీన కాలంలో భోజనానికి అత్యధిక ప్రాధాన్యతను ఇచ్చేవారు. ఎవరైనా శుభకార్యం చేయాలన్నా పండుగల వేళ భోజనం అనేది ఒక ప్రత్యేకత. భోజనం అంటే కేవలం ఆకలి తీర్చుకోవడమే కాదు, భోజనం ద్వారా శరీరానికి సరైన ఆహారాన్ని అందించడం, మనసుకు సంతృప్తిని కలిగించడం ప్రధాన లక్ష్యం. పూర్వీకులు భోజనాన్ని ఎలా సమకూర్చినా ప్రతి రకమైన ఆహార పదార్థంలో ప్రత్యేకతను నింపడం వల్లే ఆరోగ్యం నిలబడేది. పంచభక్ష పరమాన్నాలు అనేది అదే సాంప్రదాయానికి ప్రతీక. పంచభక్ష పరమాన్నాల ప్రత్యేకత. పంచభక్ష పరమాన్నాలు అంటే ఐదు రకాల భోజన పదార్థాలను కలిపి సిద్ధం చేసే వంటకాలు. ప్రతి శుభకార్యంలో ఈ ఐదు రకాల పదార్థాలు ఉండడమే అనివార్యం. ఈ ఆహార పదార్థాలు మనం రోజువారీ భోజనంలో సాధారణంగా చూసే వాటికి భిన్నంగా ఉంటాయి. ఇవి శరీరానికి కావాల్సిన అన్ని రకాల పోషకాలను అందించడం, మనసుకు సంతృప్తిని ఇవ్వడం అనేది ప్రధాన ఉద్దేశం. ఇందులో ఐదు రకాల పదార్థాలు ఏమిటంటే పంచభక్ష పరమాన్నాలు, పాతకాలపు భోజనాలు, పాతకాలపు భోజన సాంప్రదాయాలు. పూర్వకాలంలో నిర్వహించే శుభకార్యాల సందర్భాల్లో పంచభక్ష పరమాన్నాలు అంటే ఎంతో ప్రాముఖ్యతనిచ్చే సాంప్రదాయం ఉంది. ఆ రోజుల్లో టెక్నాలజీ అంతగా అభివృద్ధి చెందకపోయినా ప్రతి శుభకార్యానికి ఎంతో శ్రద్ధతో వంటలను సిద్ధం చేసేవారు. ఇలాంటి పద్ధతులలో పంచభక్ష పరమాన్నాలు ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్నాయి. ఈ పదార్థాలు ఒక శుభకార్యానికి ముఖ్యంగా తయారు చేసే ఐదు రకాల ఆహార పదార్థాల సమాహారం.
ఈ ఐదు రకాల పదార్థాలు మన పూర్వీకులు శరీరానికి కావాల్సిన అన్ని పోషకాలను సమకూర్చేందుకు ఉద్దేశించబడ్డాయి. పాతకాలపు భోజనాల ఏర్పాట్లు. ప్రత్యేక పల్లాలు. పాతకాలపు శుభకార్యాల సందర్భంలో భోజనం ఏర్పాటు చేసే విధానం ప్రత్యేకంగా ఉండేది. భోజనాల కోసం ఉపయోగించే పల్లాలు ఎంతో శుభ్రంగా, పెద్దవిగా ఉండేవి. ఇంతేకాదు, ఈ పల్లాలు ఏకంగా భూమిపై కూర్చొని తినే విధంగా పరికరించబడేవి. పల్లాలు వినియోగించే ముందు పచ్చి నీళ్లతో కడిగి గోరువెచ్చని నీటితో శుభ్రం చేసేవారు. ఈ విధంగా శుభ్రతకు ఎంతో ప్రాముఖ్యత ఇచ్చేవారు. పసుపు పూసిన కుర్చీలు. భోజనానికి ముందుగా పెద్ద పెద్ద పసుపు పూసిన కుర్చీలు అమర్చడం సాంప్రదాయం. ఈ కుర్చీలు భూమిపై ఉన్న పచ్చికలో లేకపోతే యమునా పాక వద్ద అమర్చబడేవి. పసుపును భోజన సమయంలో ఆరోగ్యానికి చాలా మంచిదని భావించి కుర్చీ స్థలంలో పసుపు వేయడం వల్ల ఆరోగ్యం మరింత మెరుగు అవుతుందని నమ్ముతారు. ఈ సాంప్రదాయానికి ప్రత్యేకమైన అర్థం కూడా ఉండేది. పసుపు ప్రతీకగా శుభం మరియు ఆరోగ్యానికి సంకేతంగా భావిస్తారు. పదార్థాల ఏర్పాట్లు. పూర్వకాలపు శుభకార్యాలలో భోజనం ఐదు రకాల భక్ష్యాలతో భోజనం సిద్ధం చేయడం అనివార్యం. పంచభక్ష పరమాన్నాలలో భోజన ఏర్పాట్లు మొత్తం ఐదు వంటకాలలో జరిగేవి. ప్రతి వంటకం విశేషమైన రుచితో ఉండేవి. ముక్కున పెట్టగానే రుచి తెలియనంత వరకు సులభంగా చేయడం కాదు, ప్రతి పదార్థం సరైన రుచి మరియు శరీరానికి కావలసిన పోషకాలను అందించేలా ఉండేది. పువ్వులతో అలంకరించిన భోజన వేదిక. పూర్వకాలంలో భోజనానికి కేవలం ఆహారాన్ని మాత్రమే కాకుండా పువ్వులతో కూడిన అలంకరణకు కూడా ప్రాముఖ్యతనిచ్చేవారు. విభిన్న రకాల పువ్వులతో భోజన వేదికను అలంకరించడంతో భోజన సమయంలో సరదా వాతావరణం ఏర్పడేది. పువ్వుల గంధం మరియు రంగుల ఆహారాన్నే కాకుండా విందులో ఉన్న వారికి కొత్త ఉత్సాహం తెచ్చేవి. పంచభక్ష పరమాన్నాల వంటకాల వివరణ. పూర్వకాలంలో శుభకార్యాల సందర్భాలలో భోజనం ఏర్పాటు చేయడం అంటే ఒక పెద్ద కృత్యం. కుటుంబ సభ్యులు అందరూ కలిసి వంట చేయడంలో పాల్గొనడం మరియు ప్రతి పదార్థం శ్రద్ధగా వండడం ఎంతో సంతృప్తిని కలిగించేది. ఆ రోజుల్లో మిక్సీలు, గ్యాస్ స్టవ్లు లేకుండా కేవలం చేతులతో చేసే వంటలు ఎంతో రుచిగా ఉండేవి. సాంప్రదాయ పద్ధతుల్లో వండిపెట్టిన భోజనం కేవలం రుచికరంగా ఉండడమే కాకుండా ఆరోగ్యపరంగా కూడా ఎంతో మేలు చేసేది. పూర్వకాలపు వివాహ మరియు శుభకార్యాలలో పంచభక్ష పరమాన్నాల ప్రాముఖ్యత. పురాతన కాలం నుంచి వివాహాలు, శుభకార్యాలు అంటే బంధుమిత్రుల సమూహంలో ఆనందంగా గడపడం. ఈ సందర్భంలో ప్రతి వంటకం ఎంతో శ్రద్ధగా తయారు చేయబడుతుంది. భక్ష్యాలు. కొరికి తినే వాటిని భక్ష్యాలు అని అంటారు. ఉదాహరణకు బూరెలు, గారెలు లాంటి పదార్థాలు. ఇవి మనం పండుగల సమయంలో ఎక్కువగా తినే పదార్థాలు. వీటి వల్ల శరీరానికి అవసరమైన శక్తి అందుతుంది. ఇది కేవలం రుచిగానే కాకుండా పిండులలో విభిన్నమైన దినుసులను కలిపి చేయడం వలన శరీరానికి కావాల్సిన శక్తి కూడా అందిస్తాయి. భోజ్యం. నమిలి తినే పదార్థాలను భోజ్యం అంటారు. ఉదాహరణకు పులిహోర, దద్దోజనం. ఇవి ముఖ్యంగా శరీరానికి కావలసిన పీచు పదార్థాలను, విటమిన్లను అందిస్తాయి. ప్రతి శుభకార్యంలో భోజనంగా ఈ రకాలను ఉపయోగిస్తారు. దీని ప్రధాన ఉద్దేశం శరీరానికి కావలసిన కార్బోహైడ్రేట్లను అందించడం. చోష్యం. జుర్రుకొని తినే పదార్థాలను చోష్యం అంటారు. ఉదాహరణకు చారు, పాయసం. ఇవి శరీరానికి తేలికపాటి, త్వరగా జీర్ణమయ్యే ఆహార పదార్థాలు. ఇవి ముఖ్యంగా ఆకలి తీరడంతో పాటు జీర్ణ వ్యవస్థకు మేలు చేస్తాయి. చోష్యం అంటే జుర్రుకొని తినే పదార్థాలు. వీటిలో చారు, పాయసం ప్రధానమైనవి. చోష్యం ద్వారా శరీరానికి ద్రవ పదార్థాలను అందించడం ప్రధానంగా ఉంటుంది. వీటిలో చారు మరియు పాయసం వంటి పదార్థాలు శరీరానికి ఉష్ణోగ్రతను సమతుల్యం చేయడంలో సాయం చేస్తాయి. లేహ్యం. నాకి తినే పదార్థాలను లేహ్యాలు అని అంటారు. ఉదాహరణకు బెల్లం పాకం, తేనె. ఇవి శరీరానికి శక్తినిచ్చే పదార్థాలు. ముఖ్యంగా ఇవి వంటిలో క్యాలరీలను పూరించడంలో సహాయపడతాయి. లేహ్యం అంటే నాకి తినే పదార్థాలు. వీటిలో బెల్లం పాకం, తేనె లాంటివి ఉంటాయి. ఈ పదార్థాలు శరీరానికి తేలికపాటి మధురత్వాన్ని అందిస్తూ ఆరోగ్యకరమైన శక్తిని అందిస్తాయి. పానీయం. తాగడానికి వాడే పదార్థాలను పానీయాలు అంటారు. ఉదాహరణకు నీరు, పళ్ళ రసాలు. ఇవి శరీరానికి తక్షణ ఉపశమనం కలిగించే వాటి కింద వస్తాయి. పానీయం అంటే తాగే పదార్థాలు. వీటిలో నీళ్లు, పళ్ళ రసాలు ప్రధానమైనవి. పూర్వకాలంలో పానీయంగా నీళ్లు మాత్రమే కాకుండా పంచభక్ష పరమాన్నాలలో పళ్ళరసాలు, నారికేలం, నీళ్లు వంటి పదార్థాలు ఉపయోగించేవారు. పంచభక్ష పరమాన్నాల ప్రాముఖ్యత.
శుభకార్యాల్లో పంచభక్ష పరమాన్నాలు ఎందుకు ఎక్కువగా వాడతారంటే అవి మన సాంప్రదాయాన్ని ప్రతిబింబిస్తాయి. పూర్వం నుంచే మన పూర్వీకులు భోజనాన్ని ఒక ఆరోగ్యకరమైన విధంగా తయారు చేసేవారు. శరీరానికి అన్ని రకాల పోషకాలు అందేలా వీటిని సిద్ధం చేస్తుండేవారు. పండుగల సమయంలో శరీరానికి శక్తిని అందించే విధంగా ఆహార పదార్థాలను ఎంపిక చేసేవారు. పాతకాలపు శుభకార్యాల సందర్భాలు, బంధువులను ఆదరించే విధానం మరియు పూజా విధానాలు మరియు సంస్కృతి. పూర్వకాలంలో వివాహాలు, శుభకార్యాలు, ఇతర కుటుంబ కార్యక్రమాలు చాలా ఘనంగా జరిగేవి. ఈ శుభకార్యాలలో బంధువులు, స్నేహితులు, పరిచయస్తులు మిలమిలలాడే ప్రధాన పాత్రలో ఉండేవారు. ప్రతి శుభకార్యానికి ముందే సన్నాహాలు ప్రారంభమయ్యేవి మరియు బంధువుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేయడం అనేది ముఖ్య భాగంగా పరిగణించబడేది. ఈ పంచభక్ష పరమాన్నాలను మన పూర్వీకులు వందల సంవత్సరాలుగా ఫాలో చేస్తూ వచ్చారు. ప్రస్తుతం కూడా ఇవి మన సాంప్రదాయంలో ఒక ముఖ్యమైన భాగంగా నిలిచాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.